మాట్లాడలేము, let we pass time అని. ఇప్పుడు మీరు ఇందాక రెండో పాయింట్ పెట్టారు కదా, జిల్లాల పర్యటనలకు రెడీ అయిన చంద్రబాబు లోకేష్ అని, ఆ మూడో పేరు కూడా ఉండాలి కదా అక్కడ.
అంటే ఆయనది రూట్ మ్యాప్ వీళ్ళు ఇవ్వట్లేదు కదా, ఆయన రూట్ మ్యాప్ ఆయనే చేసుకుంటారు.
కలిసి ప్రచారం, నేను అంటుంది సభలు ప్రచారము మేజర్ పాయింటే మీకు పవన్ కళ్యాణ్ కదా, గ్లామర్ అడిషనల్గా.
అవును. అవును.
కాబట్టి అది ఎందుకు జరగటం లేదు అంటే కుదరట్లేదు. అది కుదరకుండా ఆయన ఎందుకు వస్తాడు? పవన్ కళ్యాణ్ అంత మేనేజబుల్ కాదనే ఒక మెసేజ్ ఇచ్చేసాడు. ఇప్పుడు ఇంకా మీరు తేల్చండి, ఎన్ని రోజులు ఇట్లా మీరు సతాయిస్తుంటే నేను ఎందుకు, నేను రావడం, నాతో పాటు జనం రావడం, నేను వచ్చి జగన్ విమర్శించి టీడీపీ జనసేన ప్రభుత్వం నేను చెప్పడం, కానీ మీరేమో సీట్లు తేల్చరు ఎంతకాలం అని. అందువల్ల ఒక విధమైన అదే కుందేలు తాబేలు కథలాగా ఇప్పుడు తాబేలు చందంగా అయింది. దీన్ని తొందరగా బయటపడాల్సిన బాధ్యత చంద్రబాబు మీదే ఉంటుంది, ఏ ఒక్కరికంటే.
సో అయితే పొత్తు శిబిరంలో కలకలం.
అంతే కదా. అదే ఖచ్చితంగా అది నల్లేరు మీద బండిలా పోవట్లేదు, అది దానికి అవరోధాలు, అబ్స్టకిల్స్ ఎక్కువగా వస్తున్నాయి. అందులో ఒకటేమో దానికి ఒక కారణం బీజేపీ అయితే, ఇంకొక కారణం తేల్చుకోలేకపోవటం, ఈ ఒత్తిళ్ళు. ఇప్పుడు మీరు ఇందాక తెనాలి సీట్ లాంటివి చూసాము. తెనాలి అంటే ఆంధ్ర ప్యారిస్ చాలా సెంటర్, విజయవాడ గుంటూరు తర్వాత జనం నోటికి వచ్చే పేరు ఆ సిరీస్లో తెనాలి, అందులో నాదెండ్ల మనోహరు.
అవును.
మరి ఆయన సీటే ఇప్పటివరకు తేల్చుకోలేకపోతే ఏం మెసేజ్ అంటే వీళ్ళు ఒప్పుకోవట్లేదు, కన్సిడర్ చేయట్లేదు. మా సీనియర్ నాయకుడు కదా ఆలపాటి రాజా, నిజమే, ఆ ప్రాంతంలో తెలుగుదేశానికి కొంచెం సపోర్ట్గా నిలబడి కార్యక్రమాలు నడవడానికి అన్ని విధాల వనరులు సమకూర్చి పెట్టిన వాళ్ళు ఎవరుంటారండి? ఆ నరేంద్ర, రాజా, ఇంకా ఒకరిద్దరు ఉంటారు మహా అయితే, మిగతా వాళ్ళు ఎవరు కనపడలేదు కదా.
అవును. అంతే.
మరి ఆయన సీటు కోసం కూడా పట్టుబట్టకపోతే మిగతా వాళ్ళలో కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది కదా. కాబట్టి ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చేస్తుంది ఇక్కడ. ఈ కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్ ఎప్పుడు ఎంత తెలియదు, ఇంకో 2 రోజులు అవుతుంది అంటున్నారు, మరి 6వ తారీఖు అని చూడాలి. కానీ ఒక్కరే వెళ్ళి మాట్లాడుతుంటే మటుకు ఆ విశ్వాసం అనేది కొంచెం సన్నగిల్లుతుంది.
అవును.
ప్లస్ సైమల్టేనియస్గా ఇక్కడ రావట్లేదు, బీజేపీకి ఏమైనా దగ్గర అవుతున్నారేమో, బీజేపీ మిమ్మల్ని సీఎం అభ్యర్థిగా చూపిస్తాము, మీరే నాయకుడిగా ఉండండి. అది పవన్ కళ్యాణ్ కదా అట్రాక్షన్ కదా, అట్రాక్షన్ ఇన్ the sense జనసేనకు కూడా, పవన్ కళ్యాణ్ కాదు.
అవును.
ఇప్పుడు చంద్రబాబును మళ్ళీ ఇంకోసారి ముఖ్యమంత్రిని నాలుగోసారి చేయడం కోసం ఒక 4 సీట్లు తీసుకొని వెళ్ళే కంటే మనమే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండి ఇద్దరం కలిసి వెళ్తే చాలా ఇదిగా ఉంటుంది కదా అని. సో అందుకనే మొన్న పురంధేశ్వరి కూడా మీరు చూడండి, వాళ్ళు అన్ని చోట్ల కార్యాలయాలు 20 చోట్ల నిన్న ప్రారంభించారు. వాళ్ళు కూడా మెసేజ్ ఇస్తున్నారు ఏమని, జనసేనతో పొత్తుందంటూనే ఎందుకు ఒంటరిగా ఆఫీసులు తెరుస్తున్నారు? సేమ్ ఇప్పుడు ఇందాక నేను టీడీపీ జనసేన గురించి చెప్పిందే, ఇక్కడ జనసేన బీజేపీ విషయంలో కూడా ఉంది, పొత్తుంది, మిత్రపక్షం, కానీ వాళ్ళెవరు కనీసంగా ఇక్కడ ఉండి గ్రీట్ చేస్తున్న పరిస్థితి లేదు. కాబట్టి మచ్ is happening.
సో అయితే బీజేపీ కూడా పవర్నే ముందు పెట్టి వెళ్ళాలని యోచనలో ఉన్నదంటారా?
వాళ్ళ ఆఫర్ ఉంది, వాళ్ళకు ఆఫర్ ఉంది.
ఇంత తాత్కారం చేస్తుంది.
అయితే ముఖ్యమంత్రిని మేము ముందుగా చెప్పాము తర్వాత చెప్తామని అన్నప్పటికీ కూడా డెఫినెట్గా నేను ఇదివరకు కూడా అన్నా కదా, బీజేపీ జనసేన మాత్రమే అయితే పవన్ స్టార్ అవుతాడు, అట్రాక్టివ్గా లీడింగ్ ఫిగర్ అవుతాడు.
అవును,
అదే TDP Janasena or TDP Janasena BJP అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు అవుతాడు న్యాచురల్గా.
చంద్రబాబు అవుతారు.
కాబట్టి ఓడినా గెలిచినా ఏదో పెద్ద గుర్రం మీద పందెం కట్టాలని అది స్టార్ డమ్తో లీడర్గా వెళ్తే మంచిది కదా మనకు అనేది కూడా ఒక ఆలోచన ఇప్పటికి కూడా ఉంది. మూడో, చంద్రబాబు రిలయబిలిటీ అంతా ఇంత ఆలోచన చేసిన తర్వాత చివరిలో ఆయన మనం అనుకున్న సీట్లు అనుకున్న సీట్లు ఇవ్వకపోతే, ఇప్పుడు ఉదాహరణకు ఇప్పటికే 60 వాళ్ళకు 60 వాళ్ళకు అనే మాట బలంగా వినిపిస్తుంది. 60 సీట్లకు వీళ్ళు సిద్ధపడుతున్నారా? 60 సీట్లు ఇస్తే వాళ్ళకు 110 ఎన్నో పోటీ చేయగలుగుతారు, 110 ఉంటాయి కదా వాళ్ళకు. మరి అది వీళ్ళు ఇన్నిసార్లు అన్నా అటు నుంచి ఒక్క మాట కూడా we are ready to అనే వినిపిస్తున్నారు కదా.
ఆ 25, 30 వినిపిస్తున్నది.
కాబట్టి ఈ ప్రశ్న ఇప్పుడు అదే ఇప్పుడు తెనాలిలో కూడా అడ్డం పెడుతున్నారు కదా. నేను ఇప్పుడు వాళ్ళ వైపు నుంచి మాట్లాడితే మనోహర్ గారి సీటుకే దిక్కు లేకపోతే మామూలు వాళ్ళు మా సీట్లకేంటి?
అవును.
అలాగే ఇప్పుడు రాజమండ్రి ఉంది ఉదాహరణకు, కందుల దుర్గేష్కి ఇస్తారు అని చాలా వరకు అందరూ ప్రిపేర్ అయ్యారు, డిసైడ్ అయ్యారు, ఫిక్స్ అయ్యి ఉన్నారు. కానీ ఇప్పుడైతే దుర్గేష్కి ఆ సీట్ ఇవ్వట్లేదని చెప్తున్నారు గట్టిగా. ఆయన పక్కకి వెళ్ళమన్నారు, అందుకే రాజానగరం అది ఇది అన్నది దానికోసమే దుర్గేష్ను దృష్టిలో పెట్టుకొని అని అక్కడి నుంచి వస్తున్న కబురు. కాబట్టి ఆయన నెక్స్ట్ మనోహర్ తర్వాత ఎక్కువ కనపడే వినపడే పేరు.
అవును.
అందుకని పీఠముళ్ళు పడుతున్నాయి. పడడం వల్ల వాళ్ళు అగ్రెసివ్గా క్యాంపెయిన్ మోడ్లోకి వెళ్ళిపోయి ఉమ్మడిగా చేయలేకపోతున్నారు. అసలు పవన్ అయితే కనపడనే లేదు చాలా రోజుల నుంచి.
అవును. మరొక ముఖ్య విషయం సార్, ఎవరికి వాళ్ళ నియోజకవర్గాల్లో చాలామంది జనసేనకి జనసేన, టీడీపీకి టీడీపీ, ఎవరికి వాళ్ళు పాదయాత్రలు నియోజకవర్గాల్లో చేయడం ఎలాంటి సంకేతాలు కేడర్కి ఇస్తుంది? ఎవరికి సీట్ అనుకోవాలి?
ఇదే కదా వీటన్నిటికీ కారణం ఆలస్యం, వీటన్నిటికీ కారణం ఒక అయోమయం, కావాలని అస్పష్టత ఉండటం. తేల్చలేదు కదా మీరు, ముగ్గురమో తేల్చలేదు, ఇద్దరమో తేల్చలేదు, ఇద్దరమైతే ఎవరో మీరు తేల్చడం లేదు. ఇన్ని రోజుల నుంచి పొత్తు పొత్తు అనుకుంటూ ఓట్లు చీలనివ్వమనుకుంటూ ఎందుకు మీరు తేల్చట్లేదు అంటే, తేల్చకపోవడం మీరు నేను చర్చిస్తున్నప్పుడు ఒక విధంగా ఉంటుంది, అక్కడ సీట్లో పోటీ చేయాలనుకొని అన్నీ సిద్ధం చేసుకున్న అభ్యర్థికి ఒక విధంగా ఉంటుంది.
అవును, కరెక్ట్.
వాడు వదిలిపెట్టాడు, టైం లూజ్ అయిపోతాను, ముందే వెళ్ళి ఒక నమస్కారం పెట్టి మన ఫోటో బొమ్మ ఇచ్చొస్తే పేపరు ఓటరు దృష్టిలో పడతానని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి నియోజకవర్గాల స్థాయిలో పోటాపోటీ ప్రచారాలు, పోటాపోటీ ప్రొజెక్షన్స్ జరుగుతున్నాయి, అవి ఇంకా పెరుగుతాయి. ఇప్పటికి కూడా తేల్చకపోతే బ్రాడ్గా అయినా ఇప్పుడు అన్నీ తేలాయి, 10 తేలలేదంటే ఏ సమస్య లేదు. కానీ ఏది కూడా ప్రకటించకుండా పోటాపోటీగా కూడా ప్రకటనలు చేసుకున్నారు ఎవరి వాళ్ళు విడివిడిగా.
అవును.
కాబట్టి ఇక్కడ దానికి ఒక రూపం కనిపించట్లేదు, అందుకనే ఈ సమస్య వస్తుంది. ముఖ్యంగా బలమైన అభ్యర్థులు ఎవరైతే మీడియాకు వచ్చి స్పోక్స్ పర్సన్స్గా, లీడర్స్గా కాస్త కార్యక్రమాలు వ్యయ ప్రయాసాలకు లోనై పార్టీని నిలబెట్టడానికి ప్రయత్నం చేశారో వాళ్ళకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోతే ఇంకా వాళ్ళు ఊరుకోరు కదా.
అవును.
వాళ్ళ వెనకున్న కార్యకర్తలు అసలు ఊరుకోరు. కాబట్టి కృష్ణా జిల్లాలో కూడా ఇది చాలా జరుగుతుంది, గోదావరి జిల్లాలో కూడా ఎక్కువగా జరుగుతుంది ఇది.
సార్, ఇదే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జీలు నియమించారు. సో ఇతనే క్యాండిడేట్ అన్నది ఒక క్లారిటీ వచ్చేసింది ఇంకా అక్కడ. సరే, ఇక్కడ ఎవరు లేరు అన్నది కొద్దిగా డేంజర్ బెల్సే కదా సార్ ఇది.
అది డెఫినెట్గా. అందుకే నేను కుందేలు తాబేలు అంటుంది కథ. కుందేలేమో నేను బాగా ఉరగలను అనుకుంది కానీ నిద్రపోయింది లేదా కొంచెం వెనకబడింది, తాబేలు మెల్లగా వెళ్ళింది. ఇప్పుడు ఎవరు కుందేలు తాబేలు పక్కన పెడితే ముందు హడావుడి చేసిన వాళ్ళు ఇప్పుడేమో కొంచెం నెమ్మదించటము లేదా ఏమీ లేదు కదా సిగ్నల్.
అవును.
ఇప్పుడు ఎక్కడ కూడా ఒక డెఫినెట్గా ఇది అనేది లేదు. తెలుగుదేశం నాయకులతో మాట్లాడినా కూడా అదే కనిపిస్తుంది, కొంచెం చూస్తున్నాము అయిపోయింది, ఇదిగో 2 రోజులు 3 రోజులు ఈ పద్ధతిలో. అని పవన్ కళ్యాణ్ కూడా నేను మీ గతంలో కూడా చెప్పా, ఆయన ఏదో అమాయకంగా అనుసరించే వ్యక్తి కాదు. ఆయనకంటూ ఆయన ఆలోచనలు, ఆయన ఆకాంక్షలు, ఆశలు ఉన్నాయి. అలాగే ఆయనకున్న సంబంధాలు కూడా బీజేపీలో ఉన్నాయి, బీజేపీ వాళ్ళ ప్రభావం కూడా ఉంటుంది. ఇప్పుడు బీజేపీ సమదూరానికి వచ్చిందని ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నారు. సమదూరం పాటించాలి ఈ రెండు శిబిరాల మధ్య, వైసీపీ టీడీపీ మనకెందుకు అని ఒక లైన్ తీసుకుంటున్నారు నెమ్మదిగా అని, దానికోసమే సమయం తీసుకుంటున్నారని. టీడీపీతో సమదూరం అన్న తర్వాత జనసేన ఏమవుతుంది? ఇప్పుడు జనసేనకు ఒక ఉదాహరణకు బీజేపీ పిలిచి మీరు తేల్చుకోండి, మాతో ఉంటారో వాళ్ళతోనే ఉండదలుచుకుంటే మీరు వెళ్ళిపోండి, మాకు ఇంక కుదరదని చెప్పారనుకోండి, ఎవరిని వదులుకోవడానికి సిద్ధపడతాడు పవన్ కళ్యాణ్?
ఆ పరిస్థితి ఉంటుందంటారా ఇప్పుడున్న సిచ్యువేషన్లో?
అంటున్నా నేను. ఒక తేలకపోతే వాళ్ళు సమదూరం అన్న తర్వాత ఇంక ఉండదు కదా.
అవును.
బట్ నిన్న కూడా పురంధేశ్వరి మాకు జనసేనతోనే ఉంది అని నిన్న కూడా చెప్పారు. కానీ అక్కడ ఏమి జనసేన వాళ్ళు లేరు, సీట్ల గురించి మాట్లాడింది కూడా ఏం లేదు. కాబట్టి ఇక్కడ బీజేపీ ఒక విధంగా ఉద్దేశపూర్వకంగానే ఆంధ్రప్రదేశ్ రాజకీయ దృశ్యాన్ని చిందరవందర చేస్తుందని మీరు ఖచ్చితంగా చెప్పొచ్చు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే ఆలస్యం చేస్తున్నారు. చివరి టర్మ్ తమ చేతిలో ముగ్గురి జుట్టు మా చేతిలో పెట్టుకోవాలి అనేది అంతా అయిన తర్వాత ఆఖరిలో చెప్తే ఇలాంటి ఒక షరతు పెట్టారనుకోండి. విజయనగరం మేము విశాఖకు మోడీ వచ్చినప్పుడు పవన్కి ఆ విధమైన షరతు మెసేజ్ ఇచ్చారు. అందుకని ఆయన నాకు ఛాన్స్ ఇవ్వండి, మంచి రోజులు వస్తాయి, ఇట్లా తనను సెంటర్ చేసుకొని ఆయన మాట్లాడారు, మీకు గుర్తుండే ఉంటుంది.
అవును.
మరి అదే కార్డు ప్లే చేస్తే అప్పుడు మోదీ చెప్పింది ఇప్పుడు కూడా చెప్పారనుకోండి, టీడీపీ సంగతి మీకు ఎందుకండి, మీరు మనం చూసుకుందామని. కాదు.